విలాప ప్రవక్తగా పిలువబడినటువంటి యిర్మీయా ప్రవక్తకు దేవుడైనటువంటి యెహోవా ఇచ్చినటువంటి ఒక మాట, ప్రసంగించేటువంటి ఒక విషయం గురించి మనము యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయంలో మనం గమనిస్తాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరచి యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని మాటలు పరిశీలనాత్మకంగా చదివి ధ్యానించాల్సిందిగా మనం చేస్తున్నాను. మొదటి నుంచి కొన్ని మాటలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపుము. మందిరములోనికి వెళ్ళి ప్రకటించటం కాదు, మందిరములోనికి రాక మునుపే మందిరములోనికి వస్తున్నటువంటి ప్రజలను ఉద్దేశించి, ప్రత్యేకించి యూదులను ఉద్దేశించి, యూదులు ఎవరైతే మందిరములోనికి వచ్చి ప్రభుని ఆరాధించదలుస్తున్నారో, ప్రభువుకు నమస్కరింపదలుస్తున్నారో వారిని ఉద్దేశించి ప్రకటించమంటున్నాడు దేవుడు. ఎక్కడ ఆయన ఏ స్థలములో ఉండి ప్రకటించమంటున్నాడో ఒకసారి ఆలోచించాలి. మందిరము యొక్క ద్వారము వద్దనే, అనగా వారు మందిరములోనికి రాక మునుపే వారు వినవలసినటువంటి మాటలను యిర్మీయా ప్రవక్త ప్రవచించాలి, ప్రకటించాలి. ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించు యూదావారలారా, యెహోవా మాట వినుడి. యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించు వారలారా, యెహోవా మాట వినుడి. ఆయనకు నమస్కారము చేయక మునుపు, ఆయనను ఆరాధించక మునుపు, ప్రస్తుతం మనకు అర్థమయ్యే భాషలో చర్చిలోనికి వచ్చి పాటలు పాడే ముందు, చర్చిలోనికి వచ్చి పుల్పిట్ దగ్గర నిలువబడి వాక్యం చెప్పే ముందు, చర్చిలోనికి వచ్చి ప్రార్థించే ముందు ఈ మాట మీరు వినాలి. రాక మునుపే, మందిరములోనికి వచ్చిన తర్వాత ప్రసంగం వినడం కాదు, మందిరములోనికి రాక మునుపే గేటు దగ్గరే ఒక ప్రసంగాన్ని వినిపిస్తున్నాడు ఆయన. ఎందుకు అలాంటి దుస్థితి ఏర్పడిందో ఒకసారి కింద వచనాల్లో ఆలోచించే ప్రయత్నం చేద్దాం. 8వ వచనము, యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనము. ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. ఇదేమి మీరు జార చోర క్రియలను నరహత్యను చేయుచు, అబద్ధ సాక్ష్యము పలుకుచు, బయలునకు ధూపము వేయుచు, మీరెరుగని దేవతలను అనుసరించుచున్నారే. అయినను నా నామము పెట్టబడిన ఈ మందిరములోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. ఈ హేయ క్రియలన్నీ జరిగించుటకైనా మీరు విడుదల నొందిరి. నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఆలోచించుడి, నేనే ఈ సంగతి కనుగొన్నాను.
యేసుక్రీస్తు ప్రభు వారు రోకలు మారుస్తున్నటువంటి వ్యక్తులను చూసి దేవుని మందిరం దొంగల గుహ అని ఆనాడు ప్రస్తావించాడు. అదే దేవుడు మానవ రూపిగా రాకమునుపు ప్రవక్త ద్వారా యూదులతో అంటూ ఉన్నాడు, మీ ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతికి దొంగలుగా మారి మందిరాన్ని దొంగల గుహగా మారుస్తున్నారు మీరు. అందుకని అంటున్నాడు, మీరు నేను ఏ ఏ పనులు చేయవద్దన్నానో ఆ పనులు మీరు చేయటానికి వీలు లేదు. అలాంటి పనులు చేసి మందిరంలోనికి రావటానికి వీలు లేదు. ఏం చేయాలి? 3వ వచనము, సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయనట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. కరెక్ట్ చేసుకోమంటున్నాడు. కరెక్షన్, సరిదిద్దుకోమటం అనగా నీలో ఉన్నటువంటి లోపాలు ఏవో నీకు తెలుసు. ఆ లోపాలను సరిదిద్దుకోవడం అంటే అవి లేకుండా చేసుకోవటం. నీ లోపమేదో నీకు తెలుసు. మందిరములకు వచ్చిన తర్వాత కాదు, మందిరములకు రాక మునిపే లోపరహితంగా రమ్మంటున్నాడు దేవుడు. మందిరములోనికి రాక మునిపే సరిదిద్దుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నావో వాటిని తప్పక దిద్దుకొని మందిరములోనికి, చర్చిలోనికి, ఆరాధనలోనికి, పాట పాడటానికి, ప్రసంగించటానికి సిద్ధమవ్వమంటున్నాడు దేవుడు. అలాగున కాక ఆయన మాటను మీరి మందిరంలోనికి వచ్చి నీవు ప్రభువుని ఆరాధించిన, పాట పాడిన, ఘనపరిచిన, చప్పట్లు కొట్టిన, వాయిద్యాలు వాయించిన, ప్రసంగించిన దేవుని దృష్టికి దోషివే తప్ప నిర్దోషి ఎన్నటికీ కాలేవని ప్రేమతో మనం చేస్తున్నాను. దేవుడు మీ బ్రతుకులను సరిదిద్దునుగాక.